హలో అందరికీ, ఈరోజు నాకు ఎంతో ఇష్టమైన గోంగూర పచ్చడి ఎలా చేశానో చూపిస్తాను రండి. ఫస్ట్ గోంగూర తీసుకొని ఇలాగ శుభ్రంగా కడిగి ఒక బౌల్లోకి పెట్టుకుందాము. తర్వాత ఒక కళాయి తీసుకొని 4 స్పూన్స్ ఆయిల్ వేసి ఇప్పుడు 10 పచ్చిమిర్చిని ఇలాగ మధ్య కట్ చేసుకొని వేసి ఫ్రై చేసుకుందాం. తర్వాత 15 నుంచి 20 ఎండుమిర్చిని వేసి ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు అదే కళాయిలో గోంగూర వేసుకుందాం. ఇవి కొంచెం మగ్గిన తర్వాత చిన్న నిమ్మ సైజ్ అంతా చింతపండు వేసి ఒకసారి కలుపుకుందాము. నా గోంగూర పచ్చడి అంటే చాలా ఇష్టం అండి, ఏ కర్రీ అవసరమే లేదు. ఇప్పుడు మిక్సీ జార్లో పచ్చిమిర్చి, ఎండుమిర్చి, 10 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర, రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. నేను కల్లుప్పు వేసుకుంటున్నాను. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత గోంగూర వేసి గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు ఉల్లిపాయలు వేసి మళ్ళీ ఒకసారి కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుందాం. అంతే అండి, మన గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో సూపర్.